హాయ్ అండి, welcome to Homelivesfamily. నేను మీ రాజీని. ఈరోజు స్నాక్స్కు గుగ్గిళ్ళు వేద్దామని పెసలు నానబెడుతున్నాను. పెసర గుగ్గిళ్ళు అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఇవి మొలక పెట్టేసి మొలకొచ్చిన పెసలని గుగ్గిళ్ళు ఉడకబెడతాను. అవి ఎలా చేస్తానో చూసి చూపిస్తాను. ముందుగా 8 గంటల పాటు పెసలను నానబెట్టుకుందాము. ఇవి నానిన తర్వాత మొలక ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇవి శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకొని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇవిగోండి, 8 గంటల తర్వాత పెసలు ఇలా నానిపోయాయి. వీటిని ఇప్పుడు ఒక వడజల్లెడలో వేసి వడేసుకుందాం. ఇవిగోండి, వీటిని బాగా నీళ్ళన్నీ ఒడిసిపోయే వరకు కాసేపు అలా వదిలేద్దాం. ఇవిగోండి, నీళ్ళన్నీ మొత్తం ఒడిసిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బాక్స్లో వేసి మూత పెట్టేసుకుందాం. ఇవిగోండి, వీటికి ఇలా బాగా బాక్సుకు పోసేసి ఇలా మూత పెట్టేసేస్తే ఒక 7-8 గంటల అలా వదిలేసామంటే మంచిగా మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇవి సన్నగా మొలకలు వచ్చినాయి. మొలకలు ఎక్కువగా వస్తే మళ్ళీ టేస్ట్ తగ్గిపోతాయి, అందుకని చెప్పి లైట్గా మొలకలు రానిచ్చుకొని వీటిని ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు ఎక్కువగా వేయొద్దు, ఊరికే ఇట్లా కొద్దిగా నీళ్లు వేసేసుకొని దానిపైన కొంచెం ఉప్పు వేసుకొని గరిటె పెట్టకుండా ఇలా తిప్పుకుంటూ ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికిచ్చేసుకుందాం. ఇవిగోండి, మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు నూనె బాగా వేడెక్కాక అందులో కొంచెం తాలింపు గింజలు, ఇక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, ఉప్పు మిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాక ఉడకబెట్టుకున్న పెసర గుగ్గిళ్ళను ఇందులో వేసి కలబెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను కొంచెం వేగనిద్దాం. ఇదిగోండి, తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న పెసలను వేసేసుకుందాం.
ఇదిగోండి, సింపుల్గా టేస్ట్గా ఉండే రుచికరమైన పెసర గుగ్గిళ్ళతో పెసలతో గుగ్గిళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. లైట్గా మెలకగా రానిచ్చి ఇలా ఉడికేసుకుంటే హెల్దీగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి.